భారత ప్రధాని నరేంద్ర మోడీ ఆదివారం నిర్వహించిన 125వ మన్ కీ బాత్ కార్యక్రమాన్ని రామగుండం ఏరియా బీజేపీ నాయకులు వీక్షించారు. 48వ డివిజన్ పరిధిలోని 111వ బూత్ అధ్యక్షులు మేరుగు శ్రీనివాస్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి నియోజకవర్గ బీజేపీ ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నిర్వహిస్తున్న మన్ కీ బాత్ కార్యక్రమం దేశంలోని ప్రతి పౌరునికి ప్రేరణనిచ్చే వేదిక అని అన్నారు. దేశాభివృద్ధి, ప్రజల సంక్షేమం కోసం కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి పథకాలపై అవగాహన కల్పించడం, ప్రజల భాగస్వామ్యాన్ని పెంచడమే ఈ కార్యక్రమ ముఖ్య ఉద్దేశమని చెప్పారు. తెలంగాణ విమోచన దినోత్సవం సందర్భంగా ప్రధాని చెప్పిన మాటలు రాష్ట్ర ప్రజల్లో దేశభక్తి, త్యాగం, ఐక్యతను మరింతగా పెంచాయని అన్నారు.
ప్రజలందరినీ కూడా ఈరోజు కోరుతా ఉన్నాము. వారు ఇచ్చినటువంటి సందేశంలో అనేక ఈ దేశ ప్రగతితో పాటుగా ఈ దేశంలో తయారు చేసేటువంటి స్వదేశీ వస్తువులని ప్రజలందరూ కూడా వినియోగించుకోవాలని వారు చెప్పడం జరిగింది. ప్రజలందరినీ కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఇవాళ made in India, make in India అని చెప్పి మనం మాట్లాడుతూ ఉన్నాము. ఈ దేశంలో తయారయ్యేటువంటి వస్తువులని మనం వాడడం ద్వారా ఈ దేశ ప్రగతికి మనం తోడ్పాటును అందించినట్టు అవుతుందనేటువంటి విషయాన్ని ప్రజలందరూ కూడా గమనించాలని కోరుతూ ఉన్నాం. ఎందుకంటే ఇవాళ దేశ ప్రగతిని పెంచేటువంటి క్రమంలో నరేంద్ర మోడీ గారు చేస్తున్నటువంటి కృషిని మీరంతా కూడా గమనిస్తూ ఉన్నారు ఇవాళ. కాబట్టి మీరు వారితో పాటుగా దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు ఏదైతే సంకల్పంతో ముందుకు పోతా ఉన్నారో, ఈ దేశాన్ని విశ్వగురువు స్థానంలో నిలబెట్టడానికి వారు చేస్తున్నటువంటి కృషిలో భాగంగానే ఈరోజు స్వదేశీ వస్తువుల వాడకం మీద వారు తెలియపరచడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ కూడా ఇందులో భాగస్వాములు అవుతారని, రేపటి దేశ భవిష్యత్తు లోపల మీరంతా కూడా మరి వారితో కలిసి అందరం కూడా నడుద్దామని చెప్పి సందర్భంగా భావిస్తూ, ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా మేము హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. ముఖ్యంగా ఈరోజు రామగుండం నియోజకవర్గంలో అన్ని మండలాలు, అన్ని బూతులలో కూడా ఈరోజు మన్ కీ బాత్ కార్యక్రమంలో మా కార్యకర్తలు, నాయకులు, ప్రజలందరూ కూడా ఈ మన్ కీ బాత్ని వీక్షించడం అనేది నిజంగా కూడా గొప్పదిగా, సంతోషకరంగా భావిస్తూ.
ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు ఊరగుండ అపర్ణ, కోడూరు రమేష్, అందె రాజ్ కుమార్, చారి, మేకల తిరుపతి, జక్కన బాలు, శీలారపు కళ్యాణ్ తదితరులు పాల్గొన్నారు.